munagaku పప్పు చేశానండి ఈరోజు. దీంట్లో అయితే పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇవి తింటే కూడా health మంచిది అనమాట. సో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట అండి. తింటే న్యాచురల్గా మనం ఆకుకూరలు సేమ్ ఏంటంటే తోటకూర, పాలకూర అవన్నీ తిన్నట్టే ఉంటుంది. అసలు ఎక్కడ కూడా మనం మునగాకు తిన్న చేదు ఫీలింగ్ కూడా రాదనమాట. సో చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడు డైలీ తినలేము కాబట్టి కనీసం మంత్లీ ఒకసారి తింటే మనం కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఇది కూడా ఉండదంటండి. చిన్నపిల్లలకైతే మరీ అనమాట, డైరెక్ట్గా వాళ్ళు తినలేరు. కానీ ఇలా పప్పులో వేసి పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని రకరకాలు కూడా చేసుకోవచ్చు. సో పిల్లలకి, ఎదిగే పిల్లలకి మనం ఇలా చదువుకుంటారు కదండి, సో వాళ్ళకి కంటి చూపు ఇంకా మెరుగుపడాలంటే మన ఈ మునగాకుని రకరకాలుగా ట్రై చేసి పెడితే వాళ్ళకి కూడా బాగుంటుందన్నమాట. ఇలా జ్యూసులు అవంటే ఇవి తినలేరు, కానీ ఇలా పప్పులోను కారపొళ్ళు ఏదన్నా పచ్చెనపప్పులో కూర వేసి వండాలంటే పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. నార్మల్ పప్పు ఎలా చేసుకుంటాం ఆకుకూర పప్పు సేమ్ అంతే ప్రాసెస్ అనమాట. సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మునగాకు పప్పు మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. సో ఇక్కడ దగ్గరలో దొరికితే ఫ్రీగానే ఇస్తారు, ఎవరన్నా కూడా తెచ్చుకుని హ్యాపీగా తినండి. Thank you all, bye.